ఆమె జీవితమంతా బాధలు అనుభవించింది. పట్టించుకోని తండ్రి, జాలి చూపని సవతి తల్లి. ఈ బాధలు చాలవన్నట్లు వయసు మళ్లిన వాడితో వివాహం. ఆమె మానసిక సంఘర్షణకు అంతం లభించిందా, లేక చివరి వరకు అలానే బాధలు అనుభవించిందా? ఈ కథలో చూద్దాం. కథను రచించిన వారు యశోదా పులకుర్త గారు. అమ్మాయి సీతారత్నం, ఏం చేస్తున్నావు అంటూ శేషమాంబ లోపలికి వచ్చింది. తల్లిని చూడగానే సీత రామ్మా అంటూ లోపలికి ప్రేమగా పిలిచింది. సీతారత్నం తల్లి తండ్రి కూడా అదే ఊర్లో ఉంటున్న మూలాన ఆవిడ తరచుగా కూతురింటికి రాకపోకలు సాగిస్తూ ఉంటుంది. ఇంట్లో ఎవరూ లేరా అంటూ ఆరాగా ఆ ఇంటిని తన డేగ కళ్లతో పరీక్షగా చూస్తూ నీ సవితి కూతురెక్కడా అంటూ సైగ చేస్తూ అడిగింది. మీ అల్లుడుగారు పొలం నుండి ఇంకా రాలేదు, బాబీగాడు చంద్రకళ స్కూల్కి వెళ్లారు చెప్పింది సీతారత్నం. ఆమె కొడుకు బాబీగాడు ఒకటో క్లాసు, కూతురు చంద్రకళ రెండో క్లాసు చదువుతున్నారు. అదిగో మా గుదిబండ పెరట్లో బట్టలు ఆరేస్తుంది అంది సీతారత్నం తన సవితి కూతురు ఇరవై సంవత్సరాల రుక్మిణి గురించి చెబుతూ. రుక్మిణి బంగారు బొమ్మల జాజి మొగ్గలా ఉంటుంది. ఇదిగో నేను మీ అల్లుడి గారి కోసం ఎదురు చూస్తున్నాను. మధ్యాహ్నం భోజనాల సమయమైనా ఈయన ఇంటికి రారు. ఆకలితో శోష వచ్చి పడిపోతున్నా ఈయన గారికి పట్టదు. పనివాళ్ళున్నా అన్నీ ఆయనే చూసుకోవడం ఎందుకో చాదస్తం కాకపోతే అంటూ మొగుడు మీద విసుక్కోవడం మొదలుపెట్టింది. అంతా నీ మెతకతనమే రత్నం. పొలాలు పుట్రలు ఉన్నాయని నువ్వు సుఖపడతావనే రెండో పెళ్లివాడైనా పర్వాలేదనుకుంటూ నిన్ను కేశవరావుకిచ్చి పెళ్లి చేశాం. నీకు లోపాయికారం తెలియదు. భర్తను కొంగికి ముడివేసుకోవడం అసలే రాదు. దీపమున్నప్పుడే ఇల్లు చక్కపెట్టుకోవే తల్లి. ఆ పది ఎకరాల వరి పొలం నీ పేరున రాయించుకోవే అంటే పట్టించుకోవు. ఒట్టి చవట మొద్దువి. రేపు ఆ పొలాన్ని నీ సవితి కూతురు ఆ రాక్షసి రుక్మిణికి కట్నంగా నీ మొగుడు ఇచ్చేస్తే అప్పుడు లబోదిబోమంటావా? చూడు రత్నం, నీ సవితి కూతురు ఆ దరిద్రురాలికి ఒక మంచి సంబంధం తెచ్చాను. రెండో పెళ్లివాడు, భార్య పోయి ఏడాదిన్నరే అయ్యింది. ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు. పెద్దమ్మాయి ఇంటర్ రెండవ సంవత్సరం, చిన్నమ్మాయి పదో క్లాస్ చదువుతున్నారు. అతనికి నలభై ఏళ్లు దగ్గరవుతున్నప్పుడు పిల్లలు పుట్టారట. భార్య ఏదో కామల రోగం వచ్చి పోయిందని తెలిసింది. నీకు చేయలేదా రెండో పెళ్లి? ఆస్తి అంతస్తుతో సుఖంగానే ఉన్నావు కదా. అలాగే నీ సవితి కూతురు కూడాను. మంచి సంబంధం వెతికి బోల్డెంత కట్నం పొలం ఇచ్చి చేస్తానంటాడేమో మీ ఆయన. అంతా దానికే పెట్టేస్తే నీకు నీ పిల్లలకు చిప్పే మిగులుతుందని చెవిలో బాగా నూరిపోసిందావిడ. రత్నం భర్తను ప్రేమతో ఆకట్టుకుంటూ ఒకరోజు ఆమె ప్రేమలో తడిసి ముద్దవుతున్న తరుణంలో తన తల్లి చెప్పిన రెండో పెళ్లి అతనితో రుక్మిణి పెళ్లికి అంగీకరింపచేసి ముహూర్తాలు పెట్టించేసింది. విషయం తెలిసిన రుక్మిణి నాన్నను పట్టుకుంటూ నాకీ పెళ్లి చేయకు నాన్నా అంటూ గుండెలు పగిలేలా ఏడ్చింది. చూడు రుక్కు, మనకా పెద్ద ఆస్తిపాస్తులు లేవు. పేరుకి పొలాలు అవి బాగానే ఉన్నా అవి పంటలు సరిగ్గా పండక రాబడి తగ్గిపోయింది. ఊళ్ళో అన్ని అప్పులే నాకు. నీ తరువాత బాబీగాడు చంద్రకళ ఉన్నారు కదా, ఏదో కాస్త వయసు ఎక్కువే గాని అలాగేమీ కనిపించడు.
ఒక ఐశ్వర్యవంతుడింటికి ఇల్లాలుగా వెళుతున్నావు. నీ భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకుని ఈ నిర్ణయం చేశాను. చక్కగా ఆనందంగా పెళ్లి చేసుకో, మహారాణిలా బ్రతుకంటూ కూతురికి హితోపదేశం చేశాడు. ఏమిటి నాన్న, యాభై ఐదు సంవత్సరాల వయసు గలవాడితో పెళ్లి నిర్ణయించి నా బరువుని వదిలించుకోవాలనుకుంటూ ఏదో నా చక్కని భవిష్యత్తు కోసమే ఇదంతా అనడం సబబేనా నాన్న? అమ్మే ఉండి ఉంటే ఇలా చేసేదా? టెన్త్లో నాకు వచ్చిన మార్కులు చూసి అమ్మ మురిసిపోతూ నిన్ను సిటీకి పంపి ఇంటర్, ఆ తర్వాత డిగ్రీ చదివిస్తాను రుక్కు, ఆ తరువాత టీచర్ ట్రైనింగ్ అవుదువుగానని అమ్మ మీ ఎదురుగానే అనడం మీరు వినలేదా? నా దురదృష్టం కాకపోతే అమ్మ అప్పుడే పోవాలా? పదో క్లాస్తోనే నా చదువు ఆగిపోయింది. ఇప్పుడు ముసలివాడితో నా పెళ్లి, నాకీ పెళ్లి వద్దు నాన్న అంటూ తండ్రి చేతులు పట్టుకుని ఏడుస్తున్న రుక్మిణి చెంప పగలగొట్టాడు. నోరు మూసుకో, నేను నిర్ణయించిన వ్యక్తితోనే నీ వివాహం అంటూ పెద్ద పెద్ద అంగలేసుకుంటూ అక్కడి నుండి వెళ్లిపోతున్న తండ్రి వైపు మాన్పిడిపోయి చూస్తూ ఉండిపోయింది రుక్మిణి. ఒక శుభముహూర్తాన రుక్మిణి మెడలో పాపారావు మూడు ముళ్ళు వేశాడు చిద్విల్లాసంగా. రుక్మిణికి అవి మూడు ముళ్ళు కావు, మెడకి ఉరుతాడు వేసినంతగా బాధపడింది. పెళ్లిపీటల మీద తల వంచుకుని కూర్చున్న ఆమె ముఖంలో లేలేత సిగ్గు తొందరలేమీ లేవు. కళ్ళు కన్నీటి చెరువులైనాయి. కుందనపు బొమ్మలాంటి రుక్మిణి పక్కన తండ్రి వయసులో భీకరంగా కనిపిస్తున్న పాపారావు. అత్తవారింటికి వచ్చింది దైన్యంగా. రాజసం ఉట్టిపడుతున్న పెద్ద బంగళా పనివాళ్లతో సందడిగా ఉంది. తనను పలకరించడానికి ఎవరూ పెద్దవాళ్లు కనబడలేదు. ఒక పని మనిషి రుక్మిణికి ఇల్లంతా చూపించి ఆమెకు గది చూపించి వెళ్లిపోయింది. బందిఖానా లాంటి ఆ బంగళాలో తను శాశ్వత ఖైదీ. నీ భర్తను వదిలి ఇక్కడికి వచ్చేస్తే నా పిల్లల భవిష్యత్ పోతుందని, నా పరువుని మంటగలపవద్దని రుక్మిణి సవతి తల్లి చాలా గట్టిగానే హెచ్చరించింది. ఆ రోజు రాత్రి బంగళా అంతా సద్దుమణిగాక ఒక పని మనిషి వచ్చి కుబుసంలా మెరిసిపోతున్న ఒక తెల్లని జరీ పట్టుచీర, మల్లెపూలు తెచ్చి రుక్మిణిని అలంకరించి పాల గ్లాసు చేతికిచ్చి పాపారావు గదిలోకి పంపించింది. భీతహరిణిలా వణికిపోతున్న ఆమె వైపే చూస్తూ క్రూరంగా నవ్వుతూ ఆమె చెయ్యి పట్టుకున్నాడు. రుక్మిణి వంటి నిండా చెమటలు కారిపోతున్నాయి. నోరు ఎండిపోతుంది. రుక్మిణి ఒంటినంతటను తన కళ్లతో తడిమేస్తూ నగ్నంగా తన ఎదుట నిలబడమని ఆదేశించాడు. రుక్మిణి మానసిక సంఘర్షణ వర్ణనాతీతం. భయంతో బిసుకుపోయిన రుక్మిణి స్పృహ కోల్పోయి అక్కడికక్కడే కిందకు వాలిపోయింది. తరువాత తనకేమైందో తెలియదు. మరునాడు పని మనిషి చెప్పింది, మీరు నీరసంగా ఉన్న మూలాన స్పృహ కోల్పోయారని, ఒక వారం రోజులు బలమైన ఆహారం పెట్టమని అయ్యగారు చెప్పారని. బ్రతుకు దేవుడా అనుకుంది రుక్మిణి. తనను చూస్తూ దూరదూరంగా తప్పుకు తిరుగుతున్న పాపారావు ఇద్దరాడపిల్లలను దగ్గరకు పిలుచుకుని నెమ్మదిగా మాటలు కలిపింది. ఎంతో అందంగా ఉన్న రుక్మిణి మృదువుగా ఆప్యాయంగా వాళ్లతో మాట్లాడుతుంటుంటే ఆ అమ్మాయిలకు రుక్మిణి పట్ల మంచి అభిప్రాయమే కలిగింది. పాపారావు బంగళాలో ఉన్నంతసేపు రుక్మిణి బీతహర్నిలా వణిగిపోయేది. అతను బయటకు వెళ్లాడని తెలుసుకున్నప్పుడు మాత్రమే ఆమె హాయిగా ఊపిరి తీసుకునేది. ఒక్కోసారి చీకటి పడగానే కారు తీసుకుని సిటీకి వెళ్లిపోయి ఏ తెల్లవారుజామునో వచ్చేవాడు. అతను పెట్టిన గడువు రేపటితో ముగుస్తుందనగా ఆ రోజు సాయంత్రం చీకటి పడుతుండగా కారు తీసుకుని సిటీకి బయలుదేరి వెళ్లాడు పాపారావు. పని మనిషి రుక్మిణి దగ్గరకు వచ్చి రేపు మీ మొదటి రాత్రి అని అయ్యగారు గదినంతా అందంగా అలంకరించమన్నారని చెప్పేసరికి రుక్మిణి చిగురుటాకులా కంపించిపోయింది. ఆ రేపన్న రోజు రాకపోతే ఎంత బాగుండునని మనసులో పదే పదే అనుకుంటుంది. ఎలా ఈ విపత్కర పరిస్థితి నుండి బయటపడాలా అనే మానసిక సంఘర్షణతో వేదనకు గురవుతూ భయంతో నిద్ర పట్టక కలత చెందుతుంది. ఎప్పటికో మూగన్నుగా నిద్రపట్టింది. ఆ తెల్లవారుజామున బంగళాలో ఉన్నట్టుండి హడావిడి చోటు చేసుకుంది. పనివాళ్లు పరుగులు తీస్తున్నారు. ఎవరో వచ్చి రుక్మిణిని నిద్రలేపారు. అయ్యగాలు తెల్లవారుజామున కారులో తిరిగి వస్తుండగా కారుని ఒక లారీ గుద్దేసిందని, అయ్యగారి ప్రాణాలు అనంతవాయువుల్లో కలిసిపోయాయని ఎక్కడెక్కడి వాళ్ళో వచ్చి పలకరించి పోతున్నారు. రుక్మిణి నాన్న సవితి తల్లి పరామర్శకు వచ్చారు. సవితి తల్లి వెళ్లిపోతున్నప్పుడు మొగుడు చచ్చాడని పుట్టింటికి వచ్చేస్తావేమో, నీ బ్రతుకంతా ఇక్కడే, వస్తే మెడపట్టి గెంటేస్తానని హుకురించి మరీ చెప్పింది. పాపారావు ఎంత చెడ్డవాడైనా తన ఇద్దరి ఆడపిల్లల పట్ల ప్రేమ చూపేవాడు. తండ్రి పోయిన దుఃఖంలో ఉన్న ఆ ఇద్దరు ఆడపిల్లలను దగ్గరకు తీసుకుని ఊరడించింది రుక్మిణి. తన సవితి తల్లి తనను ఎంతగానో బాధపెట్టేది. తాను అలా చెయ్యదు. ఆ పిల్లలను తన కన్న పిల్లల్లా దగ్గరకు తీసుకుంటూ వారి దుఃఖాన్ని మరిపింపజేసింది. దగ్గరే ఉంటూ వారి ఆలనా పాలన ఎంతో శ్రద్ధగా గమనిస్తూ వారిని బాగా చదివించింది. వారితో పాటు తాను కూడా డిస్టెన్స్ ఎడ్యుకేషన్ విధానంలో డిగ్రీ, ఆ తరువాత బీఎడ్ పూర్తి చేసింది. పెద్దమ్మాయి వైష్ణవి డిగ్రీ పూర్తి చేసి పీజీ కూడా పూర్తి చేసింది. చిన్నమ్మాయి వైదేహికి డిగ్రీ అయిపోయింది. ఆ అమ్మాయి ఇంకా పెద్ద చదువులు చదవలేనని చెప్పేసింది. తెలుసున్న వారి ద్వారా వైష్ణవి వైదేహిలకు పెళ్లి సంబంధాలు వెతికేస్తుంది. మంచి చదువు సంస్కారం గల అబ్బాయిలతో వివాహం జరిపించాలని రుక్మిణి అనుకుంటోంది. ఒకరోజు వైష్ణవి ఒక యువకుడిని వెంటబెట్టుకుని వచ్చింది. ఆ అబ్బాయి చాలా బాగున్నాడు. ముప్పై రెండు సంవత్సరాల వయసు ఉండవచ్చు. రుక్మిణి పని మనిషి చేత పలహారాలు, కాఫీ పంపించింది. ఉన్నట్టుండి వైష్ణవి రుక్మిణి అంటూ పిలిచింది. వయసులో తనకంటే మూడేళ్ల వ్యత్యాసం మాత్రమే ఉన్న రుక్మిణిని మొదటి నుండి ఆమె తనకు ఒక సౌతి తల్లి అన్న దృష్టితో చూడలేదు. తండ్రి రుక్మిణిని రెండో పెళ్లి చేసుకున్నప్పుడు తండ్రి చేసిన పనికి అసహించుకుంది. కాని తండ్రిని నిలదీసి అడిగేటంత ధైర్యం లేదు. రుక్మిణి చూడగానే ఇంత చిన్నమ్మాయా, నాకంటే మూడేళ్లు మాత్రమే పెద్ద, అటువంటి అమ్మాయినా తన తండ్రి వివాహం చేసుకున్నాడని బాధపడింది. రుక్మిణిని ఒక అక్కగా, స్నేహితురాలిగా మాత్రమే చూసేవారు వైష్ణవి, వైదేహి. వైష్ణవి పిలుపుకి రుక్మిణి వచ్చింది అక్కడికి. డిగ్రీలో మా ఫిజిక్స్ లెక్చరర్ సూర్యనారాయణ గారు, మేము సూర్యం సారని పిలుస్తాం రుక్మిణి అంటూ పరిచయం చేసింది. అంతేకాదు, సూర్యం గారి చెల్లెలు లలిత నా స్నేహితురాలు, తనకు పెళ్లైపోయింది అని చెబుతూ ఈవిడ మా రుక్మిణి సార్, మీకు చెప్తూ ఉంటానుగా అంటూ చెప్పగానే రుక్మిణి సూర్యనారాయణ పరస్పర నమస్కారాలు చేసుకున్నారు. మీరు డిగ్రీ బిఎడ్ కూడా చేశారట, పీజీ కూడా చేసేయనంటూ రుక్మిణికి సలహా ఇచ్చి కాసేపు ఏవేవో మాట్లాడి ఆ తరువాత వెళ్లిపోయాడు. ఒక వారం రోజుల తర్వాత వైష్ణవికి ఒక సంబంధం తెచ్చారు పెళ్లిళ్ల పేరయ్య గారు. అబ్బాయి హైదరాబాదులో మంచి ఉద్యోగంలో ఉన్నాడని, మంచి కుటుంబమని చెబుతూ వైష్ణవి ఫోటో ఆ అబ్బాయికి అతని తల్లిదండ్రులకు బాగా నచ్చిందని, అన్నీ కుదిరాయని చెబుతూ మనం ఏ విషయము చెబితే వచ్చి మన అమ్మాయిని చూసుకుంటారట అని చెప్పాడు. వైష్ణవికి ఈ విషయాన్ని చెవిన వేస్తే, నేను పెళ్లి ఒక షరతు మీద చేసుకుంటాను రుక్మిణి, నేను చెల్లాయి పెళ్లి చేసుకుని మా దారి మేము చూసుకుని వెళ్లిపోతే నీవు ఒంటరిగా ఎలా ఉంటావు? నాకంటే మూడేళ్లు మాత్రమే పెద్ద నీవు. జీవితంలో ఏ ఆనందాలు అనుభవించావు రుక్మిణి? జీవితాన్ని అంతా అనుభవించేశానన్నట్లుగా విరాగినిగా మిగిలిపోతావా అంది. ఈలోగా వైదేహి వచ్చింది అక్కడకు. అక్క మాటలు వింటూ, అవును అక్క చెప్పింది కరెక్ట్, మా పెళ్లిళ్ళు అయి వెళ్లిపోయాక నీ పరిస్థితి ఏమిటి రుక్మిణి అనగానే రుక్మిణి కళ్ళు కన్నీటితో నిండిపోయాయి. సొంత చెల్లెల్లాగా తన్ని ఎంతో అభిమానిస్తారు ఇద్దరూ. తనంటే ఎంత గౌరవం ఈ పిచ్చి పిల్లలకు అనుకోసాగింది. వైష్ణవే మాటలు కొనసాగిస్తూ, పెళ్లైన పది రోజులలోపే నాన్న పోయాడు. అప్పటి నుండి మా బాగోగులను చూస్తూ ఇలా ఉండిపోయావు. ఎంతో తెలివైన దానివి, ప్రైవేట్గా చదివి చక్కని డిగ్రీలు పొందావు. అలాగే నీవు పెళ్లి కూడా చేసుకోవాలి రుక్మిణి. నీ పెళ్లి అయినాకనే మా ఇద్దరి పెళ్లిళ్ళు అనగానే రుక్మిణి తెల్లబోయిందా క్షణం. నాకు పెళ్ళేమిటి వైష్ణవి, మీ ఇద్దరూ పెళ్లిళ్ళు చేసుకుని ఆనందంగా కాపురాలు చేసుకుంటుంటే చూడాలని ఆరటపడుతున్నాను. ఒకానొకప్పుడు పెళ్లి మీద కలలు ఆశలు ఉండేవి. నా పుట్టింట్లో నరకాన్ని చవిచూసిన నేను నన్ను చేసుకోబోయే భర్త నన్ను ప్రేమగా చూసుకోవాలని ఆశపడ్డాను. కాని నన్ను వదిలించుకోవాలని మా పిన్ని నాన్న మీ నాన్నకు కట్టబెట్టారు. నన్ను చేసుకున్న మూలానే మీ తండ్రి గారు మీకు దూరమయ్యారేమోనన్న గిల్ట్నెస్ కూడా ఉంది. ఒకవైపంటూ తలదించుకుంటున్న రుక్మిణి వైపే చూస్తూ, మాకు తండ్రి అయినా ఆయన మీద అభిమానం ఏనాడో పోయింది రుక్మిణి. కూతురి వయసున్న నిన్ను పెళ్లి చేసుకుని ఇంటికి తీసుకువచ్చిన క్షణానే నాన్న అంటే గౌరవం పోయింది. నువ్వు అలా ఎప్పటికీ అనుకోకు. నిన్ను పెళ్లి చేసుకోవడానికి మా సూర్యం సార్ రెడీగా ఉన్నారు. ఇన్నాళ్ళు ఆయన పెళ్లి చేసుకోకపోవడానికి కారణాలు ఆయన కుటుంబ బాధ్యతలే. సడన్ గా ఆయన తండ్రిగారు చనిపోతే చెల్లెలిని తమ్ముడిని చదివించి ప్రయోజకులను చేశారు. లలిత ఆయన చెల్లెలు. రెండేళ్ల క్రితం చక్కని సంబంధం చూసి పెళ్లి చేశారు. ఒక అక్క కూడా ఉంది. ఆ అమ్మాయికి తండ్రి బ్రతుకుండంగానే పెళ్లి చేశారు. అక్క పురుళ్ళు పుణ్యాలన్నీ దగ్గరుండి బాధ్యతగా జరిపించారు. తమ్ముడికి చదువు పూర్తయింది. అసలు పెళ్లే చేసుకోను అని సూర్యం సార్ అంటే నేను నా స్నేహితులం కొందరం ఆయన్ని మొత్తానికి ఒప్పించాం.
ఆఖరికి ఒప్పుకుంటూ తనను చేసుకోబోయే అమ్మాయి కష్టసుఖాలను అర్థం చేసుకుంటూ తన కుటుంబంలో కలిసిపోవాలని అన్నారు. నీ సంగతి అంతా చెప్పాను. నీవంటే ఎంతో గౌరవం కలిగింది సూర్యం గారికి. అందుకనే ఆ రోజున సార్ని నీకు పరిచయం చేశాను. నీవు సార్కి బాగా నచ్చావని, రుక్మిణికి కూడా ఇష్టమైతే నాకు అభ్యంతరం లేదని నిన్ను ఫోర్స్ చేయొద్దన్నారు. మీరిద్దరూ ఒకసారి కలుసుకుని మనసులు విప్పి మాట్లాడుకుంటే బాగుంటుందనగానే రుక్మిణి మౌనంగా తలదించుకుంది. నీ మౌనాన్ని అంగీకారంగా తీసుకుంటున్నాను రుక్మిణి అంటూ వైష్ణవి రుక్మిణి బుగ్గల మీద ముద్దు పెట్టుకుంది. సూర్యం సార్ పెళ్లి చాలా సింపుల్గా రిజిస్టర్ మ్యారేజ్ చేసుకుంటాం అనేసరికి కొద్దిమంది స్నేహితులు, శ్రేయోభిలాషుల సన్నిధిలో వారి వివాహం జరిగిపోయింది. రుక్మిణి సూర్యనారాయణ జంట చూడముచ్చటగా ఉంది అనిపించింది అందరికీ. రుక్మిణి వైష్ణవిను వైదేహిను దగ్గరకు తీసుకుని అభిమానంగా గుండెలకు హత్తుకుంది. రుక్మిణి సూర్యనారాయణ దంపతులు వైష్ణవి వైదేహిల పెళ్లి బాధ్యతలను తమ భుజాల మీద వేసుకుని చక్కని వరుళ్లతో వారిరువురి వివాహం జరిపించారు. అత్తవారింటికి వెళుతూ రుక్మిణిని కౌగలించుకుని ఆమె గుండెల్లో ఒదిగిపోయి ఏడుస్తున్న ఆ పిల్లలను దగ్గరకు తీసుకుని ముద్దు పెట్టుకుంది. రుక్మిణి చేత పీజీ చదివించాడు సూర్యనారాయణ. ఆ తరువాత ఒక స్కూల్ని స్థాపించి పిల్లలకు చక్కని విద్యాబోధనను అందేలా చేశారా దంపతులు. కథ సమాప్తం. కథ నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. Thank you.